అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని Delhi Congress party high command immediately ఢిల్లీకి రమ్మని చెప్పిర్రు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశంపైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారిది రెండు అంశాలు. ఒకటి, రేవంత్ రెడ్డి గారు తన సీఎం పదవికి రాజీనామా చేయబోతున్నారా, అందుకే రేవంత్ రెడ్డి గారు ఇలాంటి స్టేట్మెంట్ చేస్తున్నాడా అంటే ఇక నా వల్ల కాదు, నేను పరిపాలించలేను, నాతో అయితలేదు. ఇప్పుడు 6 గ్యారంటీలు, 419 హామీలు, తెలంగాణ ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్, రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు పోవాల్సినటువంటి పెన్షన్లు కానివ్వండి, బెనిఫిట్స్ కానివ్వండి, నాతోని కావట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో పైసలు లేవు, అప్పు ఉడతలేదు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు ఏది కావాలన్నా తెలంగాణ ప్రజలకు ఏం చేయాలన్నా కూడా మినిమం ఎంత కాదన్నా కూడా ఒక్క సంవత్సరానికి దగ్గర దగ్గర 1 లక్ష కోట్ల రూపాయలు, అంటే 70,000 కోట్ల నుండి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట. తెలంగాణ ప్రజలకు ఏం చేయాలన్నా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, 420 హామీలు, లేకపోతే రైతు భరోసా, లేకపోతే రుణమాఫీ, లేకపోతే పెన్షన్లు, ఏది కావాలన్నా మినిమం ఒక 70,000 కోట్లు టార్గెట్ ఒక్క సంవత్సరానికి. కానీ ఇక్కడ వచ్చే ఆదాయం మొత్తం కూడా ఆగమాగమయ్యేటటువంటి పరిస్థితి. సుమారు 70,000 నుండి 70,000 కూడా చాలా చిన్నదే, చిన్న అమౌంట్. 1,20,000 నుండి 1 లక్ష కోట్ల రూపాయల పైసలు కావాలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ సర్కారు నడవాలంటే, అంటే సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే జనాల దగ్గర నుండి మంచి స్పందన రావాలంటే. కానీ రేవంత్ రెడ్డి ఎందుకో నారాజ్ అయిపోయిండు, రేవంత్ రెడ్డి తోటి అయితలేదు, రేవంత్ రెడ్డి నాతో అయితలేదు, నా వల్ల అయితలేదు, ఇక నేను ఏడిపోయినా కూడా అప్పు పుట్టేటటువంటి పరిస్థితి కూడా లేదు. తెలంగాణ ప్రజలకు ఏం కావాలన్నా కూడా పైసలే ఇంపార్టెంట్. ఏదున్నా కూడా ఇప్పుడు గవర్నమెంట్ నడవాలంటే పైసలే కావాలి. తెలంగాణ ప్రజలు హ్యాపీగా ఉండాలంటే వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలి, లేకపోతే ప్రజలు ఎందుకు హ్యాపీగా ఉంటారు? ఇప్పుడు రైతు భరోసా, రుణమాఫీ, పెన్షన్ ఇవన్నీ కూడా ప్రజలు అడిగింది కాదు, ప్రభుత్వాలు ఇచ్చిందే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు చెప్పినటువంటి హామీలు కొన్ని చేశారు, కొన్ని చేయలే. చేసిన దాంట్లో కూడా అనేకమైనటువంటి బొక్కలు ఉన్నాయి. కానీ అసలు కాంగ్రెస్ అసలు చేసే పరిస్థితి లేదు, స్టార్ట్ చేసేటటువంటి పరిస్థితి కూడా లేదు. పెన్షన్ 4,000 రూపాయలు అన్నారు, ఇప్పటిదాకా 2,000 ఇస్తుర్రు, పెన్షన్ 4,000 ఇచ్చే పరిస్థితి లేదు. మహిళలకు 2,500 రూపాయలు అన్నారు, ఇప్పటిదాకా అసలు ఆ పథకమే స్టార్ట్ చేయలే. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అన్నారు, అడపాదడపా జరుగుతున్నది, ఒక్కొక్క నియోజకవర్గంలో అసలు వచ్చే పరిస్థితి కూడా లేదు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పిర్రు, ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. అసలు ఇవన్నీ పక్కన పెడితే రెండు అంశాలు. ఒకటి, తెలంగాణ రాష్ట్ర సర్కార్ని రేవంత్ రెడ్డి నడిపించలేకపోతున్నాడా, నాతోని కాదు, నేను నడిపించలేను, నా వల్ల కాదు అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఉన్నారా? అందుకే రేవంత్ రెడ్డి గారు మొన్న చేసిన స్టేట్మెంట్ కదా, తెలంగాణ అప్పు పుడతలేదు, తెలంగాణకు క్యాన్సర్ వచ్చింది, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది అనేటటువంటి టైప్లో మాట్లాడిండు కదా. అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి ఆ పదవి నుండి తప్పుకుందాం అనేటటువంటి ఆలోచనతో ఆ వ్యాఖ్యలు చేసిండా అనేది ఒక క్వశ్చన్ మార్కు. రెండోది, ఢిల్లీ హైకమాండ్కి నేను చెప్పాలి. ఎట్లా చెప్పాలి ఢిల్లీ హైకమాండ్కి అంటే, ఢిల్లీ హైకమాండ్కి తెలవాలి కదా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఎంతసేపు రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకత ఎక్కువ వస్తుంది, వ్యతిరేకత ఎక్కువ వస్తుంది, వ్యతిరేకతను పొడగొట్టుకోర్రి, మీరు ఏం చేస్తున్నారు అసలు, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిర్రు, తెలంగాణ ప్రజలు ఎందుకు మీ పైన మరలబడుతురు, తిరుగుబాటు చేస్తురు, ప్రజలు ఎందుకు రోడ్లు ఎక్కుతుర్రు, నిరుద్యోగులు ఎందుకు రోడ్లు ఎక్కుతుర్రు, ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు సమ్మెలు చేస్తుర్రు, ఆర్టీసీ ఉద్యోగులు ఎందుకు సమ్మె చేస్తుర్రు, అసలు ఏమైతుంది తెలంగాణలో, ఎటు పోతుంది తెలంగాణ అని చెప్పి Rahul Gandhi, Congress party high command Mallikarjuna Kharge, KC Venugopal, తర్వాత మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తారు. రేవంత్ రెడ్డి గారిని తిడుతురు, విమర్శిస్తారు. కాబట్టి రేవంత్ రెడ్డి డైరెక్ట్ అరే ఈ తిట్లు ఎందుకు తినాలి, ఈ మాటలు ఎందుకు పడాలి, ఓపెన్ తెలంగాణ ప్రజలకే చెప్దాం, తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, మేము అప్పు కోసం పోతే మమ్మల్ని దొంగలు చూస్తున్నట్టు చూస్తున్నారు, ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు అని చెప్పి తెలంగాణ ప్రజలకే చెప్దాం అంటే ఢిల్లీ హైకమాండ్కి డైరెక్ట్ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, అప్పు పుడతలేదు, మేము ఏం చేయాలి, మాకెవడు పైసలు ఇస్తలేడు, మా తెలంగాణ ప్రజలు మేము ఏదైనా ఇది చేయాలంటే కూడా మా దగ్గర పైసలు కావాలి, మరి మమ్మల్ని ఏం చేయాలో చెప్పుర్రి అనే స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా ఇస్తున్నారు. రెండు అంశాలు, ఒకటి రేవంత్ రెడ్డి సెల్ఫ్ రాజీనామా చేయబోతున్నాడా సీఎం సీటుకు, ఇక నేను చేయలేను, నాతోని కాదు, నేను ముఖ్యమంత్రి పదవి నుండి తప్పుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు నేను ఏం చేయలేను, నాతోని కాదు, అన్ని పైసలే కావాలి, పైసలు లేకపోతే ఏం చేయలేను అన్నప్పుడు రేవంత్ రెడ్డితో కానప్పుడు ఆయనది ఆయనే సెల్ఫ్ రాజీనామా చేయాల్సిందే, ఆయనకాయనే ఆ ముఖ్యమంత్రి పదవి నుండి తప్పుకోవాల్సిందే. లేదు అట్లా కాదు, నన్ను ఢిల్లీ హైకమాండే తొలగించాలే, ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఓ జీతగాని లెక్కనే, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి బాస్ కాదు, రేవంత్ రెడ్డిని ఢిల్లీ హైకమాండే ముఖ్యమంత్రిగా పెట్టినారు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసేటటువంటి రైట్స్ కూడా ఢిల్లీ హైకమాండ్కే ఉంటుంది. అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ పార్టీ హెడ్కు ఉంటుంది. కాబట్టి మాక్సిమం రేవంత్ రెడ్డి గారిని తీసేసేటటువంటి ఆలోచనలో ఢిల్లీ హైకమాండ్ ఉందనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఒకటే ఒకటి, ఢిల్లీ హైకమాండ్ సీల్డ్ కవర్లో వాళ్ళు తెలంగాణకు పంపిస్తారు, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయండి రేవంత్ అని చెప్పి సీల్డ్ కవర్లో వాళ్ళు కనుక లెటర్ పంపించారు అనుకో రేవంత్ రెడ్డికి, లేదా రేవంత్ రెడ్డి ఢిల్లీ పోయింది కాబట్టి రేవంత్ రెడ్డికి సీల్డ్ కవర్ ఇచ్చి ఆ సీల్డ్ కవర్ ఓపెన్ చేసి ప్రెస్ మీట్ పెట్టండి అని ఇట్లా ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారితో చెప్పారు అనుకో, రేవంత్ రెడ్డి గారు సీల్డ్ కవర్ ఓపెన్ చేసి చూస్తే రేవంత్ సీఎం పదవి నుండి తీసేస్తున్నాం, తొలగిస్తున్నాం, రేవంత్ రెడ్డి సీఎం పదవికి రాజీనామా చేయాల్సిందే అని ఢిల్లీ హైకమాండ్ చెప్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సిందే. రేవంత్ రెడ్డి ప్లేస్లో ఢిల్లీ హైకమాండ్ కొత్త ముఖ్యమంత్రిని పెట్టేటటువంటి రైట్స్ హైకమాండ్కే ఉంటుంది, ఎందుకంటే పార్టీలకే ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా రెండు అంశాలు ఉంటాయి. ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళు గెలిచిన వాళ్ళు 65 మంది, 64. కానీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీట్ ఒకటి లాస్య నందిత ప్రాణం కోల్పోయిన తర్వాత అక్కడ శ్రీ గణేష్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే గెలిచిండు. 65 మంది కదా. ఈ 65 మందిలో రేవంత్ రెడ్డి గారికి 30 మంది సపోర్ట్ చేసి 35 మంది ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసిరు అనుకో, ఏ ఎమ్మెల్యేలు అయితే ఏ వ్యక్తి పైన ఎక్కువ సపోర్ట్ చూపిస్తా ఉన్నారో, ఎక్కువ శాతం పర్సంటేజ్ సపోర్ట్ వస్తుందో అదే ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవుతాడు. అంటే ఎమ్మెల్యేలు ఎవరికైతే ఎక్కువ శాతం సపోర్ట్ చేస్తారో వాళ్ళే ముఖ్యమంత్రి. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి సీటు వచ్చింది అందరు ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయబట్టి, అందరు ఎమ్మెల్యేల మద్దతు ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. ఢిల్లీ హైకమాండ్ కూడా మీరు ఎవరు కూడా అపోజ్ చేయవద్దు, మేము ప్రపోజ్ చేసినాం రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవిస్తున్నాం, మీరు ఎవరు కూడా అడ్డుకోవద్దు, సైలెన్స్ ఉండండి అని చెప్పి ఢిల్లీ హైకమాండ్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరికీ చెప్పారు కాబట్టి ఎమ్మెల్యేలు కూడా సైలెన్స్ అయిపోయారు. అరే గంత పెద్ద ఢిల్లీ హైకమాండ్ డిసిషన్ తీసుకున్నప్పుడు మనం ఎంత హైకమాండే మనకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి గెలిపించినారు, హైకమాండ్ చెప్పినప్పుడు మనం సైలెన్స్ ఉండాల్సిందే అనే ఆలోచనతో ఎమ్మెల్యేలు కూడా చాలా సైలెన్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు వర్గపోరు స్టార్ట్ అయింది కాంగ్రెస్ లో. ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం ఒకటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం ఒకటి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గం ఒకటి, తర్వాత సీతక్క వర్గం ఒకటి, దామోదర్ రాజనరసింహ వర్గం ఒకటి, ఇట్లా మంత్రులకు సంబంధించినటువంటి వర్గపోరు స్టార్ట్ అయింది. ఆఖరికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల వర్గపోరు కూడా స్టార్ట్ అయింది. సో రెండు ఆప్షన్స్, ఒకటి ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారిని మార్చొచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి ఆయన ఇచ్చే ఆయనే నేను అర్హుణ్ణి కాదు ముఖ్యమంత్రి పదవిలో, ఇక నేను మెయింటైన్ చేయలేను, నాతో అయితలేదు, ఇక నా కొద్ది ముఖ్యమంత్రి పదవి వేరేటోళ్ళకి ఇచ్చేయమని చెప్పి ఆయనే వైదొలిగిపోవాలి, లేకపోతే ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారిని తీసేసి కొత్త ముఖ్యమంత్రిని పెట్టాలి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కలుసుకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోవచ్చు. అంటే 65 మంది ఉంటే ఈ 65 మంది ఎమ్మెల్యేలలో 30 మంది కనుక రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసి 35 మంది ఉత్తమ్ కుమార్ రెడ్డికి సపోర్ట్ చేస్తే ఏ ఎమ్మెల్యేల మద్దతు ఎక్కువ శాతం ఒక వ్యక్తికి ఉంటారో వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎన్నుకోవాల్సినటువంటి లీడర్ ముఖ్యమంత్రి పదవి అనేది ఎమ్మెల్యేలు ఎన్నుకోవాల్సింది. కాబట్టి మాక్సిమం రేవంత్ రెడ్డి గారు సీఎం సీటే పోవచ్చు, ఢిల్లీ హైకమాండ్ చాలా సీరియస్ గా ఉన్నారు అనేది ఒక చర్చ నడుస్తున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి స్టేట్మెంటే తెలంగాణ అప్పుల పాలైపోయింది, దివాలా తీసింది, ఇక రాష్ట్రాన్ని నడిపే పరిస్థితి లేదనేటటువంటి టైప్లో మాట్లాడుతూ, ఇప్పుడు ఇట్లా మాట్లాడితే పెట్టుబడులు పెట్టడానికి కూడా ఎవరు రాడు, తెలంగాణకు అప్పులు కూడా ఎవడు ఇయ్యడు, ఏ ఉన్న అప్పులే కట్టలేదట దివాలా తీసింది అంటుండు, ముఖ్యమంత్రి దివాలా అంటుండు, ఇక ఈ దివాలా తీసిన రాష్ట్రానికి అప్పులు ఎందుకు ఇవ్వాలని చెప్పి చాలా మంది అనుకుంటారు కదా. మళ్ళీ ఈ భారతదేశంలో మొత్తంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది 2-3 రాష్ట్రాలే, ఎక్కువ రాష్ట్రాలలో కూడా కాదు, మొత్తం బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, ఇతర రాష్ట్రాలు కూడా ఉన్నాయి. కానీ కేవలం కాంగ్రెస్ 2-3 రాష్ట్రాలే, దాంట్లో తెలంగాణ చాలా టాప్. కాంగ్రెస్ హైకమాండ్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా తెలంగాణ నుండే పోతున్నాయి అనేది ఒక చర్చ ఉన్నది. కర్ణాటక నుండి ఆల్రెడీ లూటీ చేసిరు కాంగ్రెస్ హైకమాండ్ అని ఒక చర్చలు కూడా ఉన్నాయి. రాహుల్ గాంధీ వైనాడు ఎలక్షన్స్, రాహుల్ గాంధీ పార్లమెంట్ ఎన్నికలలో ఆయన తిరుగుతున్నప్పుడు మన తెలంగాణ హెలికాప్టర్లోనే తిరిగిండు. అంటే మన తెలంగాణ నుండి రాహుల్ గాంధీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ పోతుందని ఒక చర్చ అవుతుంది. సరే, అది నిజమా కాదా మనకు తెలియదు, ఒక చర్చ ఉంది. ఏది ఏమైనా రేవంత్ రెడ్డితో రాష్ట్రం నడుపుడు కాదు. రేవంత్ రెడ్డి ఇంత ఓపెన్ గా మాట్లాడితే కుదరదు. రేవంత్ రెడ్డికి ఒక ముఖ్యమంత్రి ఎట్లుండాలో అట్లా ఉంటలేడు. రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి హోదా అనేది సూట్ కాదు అనేటటువంటి ఆలోచనతోటి ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారి పైన కొంత సీరియస్ గా ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు, ఎందుకో రేవంత్ రెడ్డి గారి పైన కోపంగా ఉన్నారు అనేది ఒక చర్చ నడుస్తున్నది. అందుకే రేవంత్ రెడ్డిని వెంటనే ఢిల్లీకి పిలిచి ఇక వద్దు, మీరు దిగిపోండి, మీ ప్లేస్లో వేరేటోళ్ళని ముఖ్యమంత్రి ఇస్తామనే ఆలోచనలో ఉన్నారు అనేది ఒక చర్చ.
కానీ రేవంత్ రెడ్డి మాక్సిమం సీఎం పదవికి రాజీనామా చేయొచ్చు అనేది మాత్రం ఒక పెద్ద సోషల్ మీడియాలో ఒక వార్త నడుస్తున్నది. ఈ అంశం పైన చాలా మంది సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఏ టైంలో అయినా రేవంత్ రెడ్డి అయిపోవచ్చు, ఆయన ప్లేస్లో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డా, కోమటిరెడ్డి వెంకటరెడ్డా, లేకపోతే వేరేటోళ్ళు ఎవరైనా ముఖ్యమంత్రి ఉంటారా తెలియదు. కానీ మాక్సిమం రేవంత్ రెడ్డి మాత్రం ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దిగిపోవచ్చు అని ఒక చర్చ మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నది. చూడాలి మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది అని. మొత్తానికైతే ఢిల్లీకి పోతున్నాడట. సడన్ గా ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారిని ఇమీడియట్లీ మీరు ఢిల్లీకి రమ్మని చెప్పి పిలిచినారట. సో రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోబోతున్న అనేది కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.